IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్ నేపథ్యంలో సన్‌రైజర్స్ హైదరాబాద్ మేనేజ్మెంట్తో తలెత్తిన సమస్యలు పరిష్కారమయ్యాయని హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రకటించింది. సన్‌రైజర్స్ హైదరాబాద్ ప్రతినిధులతో మంగళవారం చర్చలు జరిపి ఈ వివాదానికి ముగింపు పలికామని తెలిపింది. ఐపీఎల్ మ్యాచ్ల ఫ్రీ పాస్ల విషయంలో సన్‌రైజర్స్ మేనేజ్మెంట్కు హెచ్సీఏకి మధ్య విభేదాలు తలెత్తిన విషయం తెలిసిందే. ఫ్రీ పాసుల విషయంలో HCA తమను వేధిస్తోందని సన్‌రైజర్స్ మేనేజర్ రాసిన మెయిల్ మీడియాకు లీక్ అవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. చివరకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ ఘటనను సీరియస్గా తీసుకుని విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. ఈ క్రమంలో HCA దిద్దుబాటు చర్యలు చేపట్టింది. మంగళవారం HCA సెక్రటరీ దేవరాజ్ అధ్యక్షతన ఉప్పల్ స్టేడియంలో సన్‌రైజర్స్ హైదరాబాద్ ప్రతినిధులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సమావేశ వివరాలతో పాటు వివాదం ముగిసిందని సన్‌రైజర్స్ హైదరాబాద్ మేనేజ్మెంట్, HCA సంయుక్తంగా మంగళవారం ఓ ప్రకటన విడుదల చేశాయి. హెచ్సీఏకు వ్యతిరేకంగా మీడియా వేదికగా వచ్చిన వార్తల నేపథ్యంలో సన్‌రైజర్స్ ప్రతినిధులతో HCA సమావేశం నిర్వహించింది. ఉప్పల్ మైదానం వేదికగా జరిగిన ఈ సమావేశంలో కిరణ్, శరవణ్, రోహిత్, సురేష్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీసీసీఐ నిబంధనల ప్రకారం స్టేడియం కెపాసిటీలో పది శాతం టికెట్లు కాంప్లిమెంటరీ పాసులుగా ఇచ్చేందుకు సన్‌రైజర్స్ హైదరాబాద్ అంగీకరించింది. సాంప్రదాయం ప్రకారం స్టేడియంలోని ప్రతి కేటగిరీలో పది శాతం టికెట్లు కేటాయించాలని HCA చేసిన ప్రతిపాదనకు SRH సీఈఓ షణ్ముఖం టెలిఫోన్ ద్వారా అంగీకరించారు. ఈ లెక్కన హెచ్సీఏకు మూడు వేల తొమ్మిది వందల కాంప్లిమెంటరీ పాసులు వస్తాయి. సన్ రైజర్స్ హైదరాబాద్కు పూర్తిగా సహకరిస్తామని HCA పేర్కొంది. ఈ సమావేశానికి HCA ప్రెసిడెంట్ జగన్మోహన్ రావు దూరంగా ఉన్నారు. ఈ గొడవ సద్దుమణిగిందని ఆయన ఎక్స్ వేదికగా ప్రకటించారు.